దర్శకుడు రామ్ గోపాల్ వర్మ గారి మీద ప్రకాశం జిల్లా మద్దిపాడు పోలీస్ స్టేషన్లో కేసు ఫైల్ అయిన తర్వాత వాళ్ళు విచారణకు రమ్మనడం పంతొమ్మిదవ తేదీ నిన్ననే. ఆయన విచారణకు వెళ్లకుండా వారం రోజులు టైం కావాలి అన్నారు. మధ్యలో హైకోర్టుకి వెళ్ళారు, నా మీద పెట్టిన కేసులు కొట్టేయండి అని. హైకోర్టు అంగీకరించలేదు. విచారణకు టైం కావాలి అన్నారు, అదేదో పోలీసుల్ని అడగమన్నారు. మీకు కావాలి అంటే ముందస్తు బెయిల్ పిటిషన్ దాఖలు చేసుకోండి, అరెస్టు భయం ఉంటే అని చెప్పి హైకోర్టు చెప్పింది. సో ఇటు విచారణకు వారం రోజులు టైం కావాలి అని అడిగినటువంటి రామ్ గోపాల్ వర్మ లేటెస్ట్గా హైకోర్టులో మరో పిటి మరో పిటిషన్ దాఖలు చేశారు. అది నాకు ముందస్తు బెయిల్ ఇవ్వండి అని చెప్పి ఆయన ముందస్తు బెయిల్ అడుగుతూ మరో పిటిషన్ దాఖలు చేశారు. ఆ ముందస్తు బెయిల్ పిటిషన్లో రామ్ గోపాల్ వర్మ పేర్కొన్న అంశాలు: నా మీద రాజకీయ కక్షతోనే కేసు పెట్టారు, నేను ఎవరి పరువుకు భంగం వాటిల్లే విధంగా ప్రవర్తించలేదు, వర్గాల మధ్య శత్రుత్వం వచ్చే విధంగా నేనేమీ పోస్టులు పెట్టలేదు, నన్ను అరెస్ట్ చేసి రాజకీయ కక్షతో నా మీద థర్డ్ డిగ్రీ ప్రయోగించే అవకాశం ఉంది, కాబట్టి నాకు ముందస్తు బెయిల్ మంజూరు చేయండి అని చెప్పి రామ్ గోపాల్ వర్మ గారు అయితే తన ముందస్తు బెయిల్ పిటిషన్లో రిక్వెస్ట్ చేశారు, కోర్టుని అప్పీల్ చేశారు. రాజకీయ కక్షతోటి నా మీద థర్డ్ డిగ్రీ ప్రయోగించే అవకాశం ఉంది అని ఆయన పిటిషన్లోనే కోర్టుకు రిక్వెస్ట్ చేశారు. రామ్ గోపాల్ వర్మ మీద ఓవరాల్గా ఏడు సెక్షన్ల కింద కేసులు ఫైల్ చేశారు. ఒకరిని కించపరిచారని, వర్గాల మధ్య వర్గాల మధ్య శత్రుత్వం పెట్టే విధంగాని రకరకాలుగా. సో మరి హైకోర్టు ఎలా స్పందిస్తుంది అనే విషయం అయితే తెలియదు. ఆలోపు పోలీసులు కూడా రామ్ గోపాల్ వర్మకి మళ్ళీ నోటీస్ ఇవ్వచ్చు, నోటీస్ ఇచ్చి విచారణకు రమ్మని అయితే చెప్పవచ్చు. ఇంట్రెస్టింగ్, చూద్దాం ఏం జరుగుతుంది.